అంటున్నాడు. యెహోవా ఎవడో తెలుసుకోబోతున్నాడు. యెహోవా ఎవరో, ఆయన శక్తి ఏమిటో, ఆయన బలమేమిటో, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకోబోతున్నాడు. రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయము, నాలుగవ అధ్యాయము, ఈ మూడు అధ్యాయాల్లో మోషేను గూర్చి మనం చదువుతాం. ఐదవ అధ్యాయం నుంచి పదిహేనవ అధ్యాయం వరకు పది అధ్యాయాలు దేవుని శక్తిని గూర్చి మనం చదువుతాం. దేవుని యొక్క పరాక్రమమును గూర్చి మనం చదువుతాం. ఎందుకని ఫరో అడిగాడుగా, మీ దేవుడు ఎవరో, యెహోవా ఎవడు అన్నాడుగా. దేవుడు నిరూపించబోతున్నాడు తనేమిటో, తన శక్తి ఏమిటో, తనేమిటో, తన పరాక్రమ బలమేమిటో దేవుడు నిరూపించబోతున్నాడు. సహోదరి సహోదరులు, యెహోవాను చూసి హేళన చేసేవాళ్ళు కనిపిస్తూ ఉంటారు. క్రైస్తవ్యాన్ని చూసి హేళన చేసేవాళ్ళు మనకు తారసపడుతూ ఉంటారు. క్రీస్తును చూసి నిందించే వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. మీ దేవునికే ఉంది గొప్ప, మూడు మేకుల్లో ఆయన్ని కొట్టి చంపేశారు అని చెప్పి హేళన చేసేవాళ్ళు ఉంటారు. తన్ను తానే రక్షించుకోలేకపోయాడు, ఇక మిమ్మల్ని రక్షిస్తాడు అని చెప్పి హేళన చేసేవాళ్ళు ఉంటారు. ఆ రోజు రోమా సైనికులు కూడా ఆ విధంగానే హేళన చేశారు. ఆ రోజు పరిసయ్యులు, సద్దుకయ్యులు, లేకపోతే ధర్మశాస్త్రోపదేశకులు యేసుక్రీస్తును చూసి హేళన చేశారు. కానీ దయచేసి గమనించండి, ఒకడట సూర్యుని చూసి హేళన చేద్దామని చెప్పి సూర్యుని మీద గాండ్రించి ఉమ్మేశాడట. ఏమవుతుంది చెప్పండి? ఒకరోజు క్రీస్తును నిందించే, క్రీస్తును హేళన చేసే వారి గతి కూడా అదే అవుతుంది. సూర్యుని చూసి ఒక వ్యక్తి ఎంతగా నిందించినా, సూర్యుని చూసి ఒక వ్యక్తి ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని అడ్డమైన మాటలు మాట్లాడినా సూర్యునికేమీ కాదు. ఇంకా కోపం వచ్చి పైకి చూసి గాండ్రిని చుమ్మేశాడు అనుకోండి, సూర్యునికేమీ కాదు, ఆ ఉమ్మి వాడి మీదే పడుతుంది. ఆ రోజు తప్పనిసరిగా క్రీస్తును నిందించే, క్రైస్తవ్యాన్ని దూషించే వారికి ఒకరోజు ఆ రోజు వస్తుంది. ఫరో లాంటి వాడికే ఆ రోజు వచ్చింది. ఫరో లాంటి మహారాజే ఆఖరికి దండం పెట్టాల్సి వచ్చింది. ఫరో లాంటి మహాచక్రవర్తే ఆఖరికి తోక ముడవాల్సి వచ్చింది. దేవుని శక్తి ముందు తల వంచాల్సి వచ్చింది.
ఆ రోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి వస్తుంది. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మొదటి ప్రశ్న ఫరో వేస్తున్నాడు, యెహోవా ఎవడు? ఆయన నేను ఎరుగను. సరే, అయితే ఆయన ఏమిటో దేవుడు తెలియచేయబోతున్నాడు. రెండవ ప్రశ్న చదువుదాం రండి. అప్పుడు వారు, హెబ్రీయుల దేవుడు మమ్మును ఎదుర్కొనెను, సెలవైన ఎడల మేము అరణ్యములోనికి మూడు దినములు ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించుతుము, లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గముతోనైనను పడునేమో అనిరి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఒకవేళ మేము వెళ్ళి దేవుణ్ణి ఆరాధించకపోతే ఆయన మా మీద తెగులుతో కానీ ఖడ్గముతో కానీ మా మీద పడతాడు. ఇండైరెక్ట్గా మోషే తెలియచేస్తున్నాడు, మా దేవుని మాట వినకపోతే ఆయన మౌనంగా ఉండడు. అది మా విషయం కావచ్చు, హలో బెదరో, నీ విషయం కావచ్చు. మాట వినకపోతే, నా దేవుని శాసనాన్ని అర్థం చేసుకొని అంగీకరించకపోతే ఆయన మౌనంగా మాత్రం ఉండేవాడు కానే కాదు. తెలుసుకో ఫరో, ఒకవేళ మేము లోబడకపోయినట్లయితే మాకు శ్రమ. ఒకవేళ మేము మా దేవుణ్ణి ఆరాధించకపోతే అది మాకు ఏమాత్రం క్షేమం కాదు. అది దేవుని యొక్క కోపాన్ని రేపుతుంది. దేవుడు కళ్ళెర్ర చేస్తాడు. ఎస్ సహోదరులు సహోదరులు, ఇది ఎంతో ఎంతో కొంత మన విషయంలో కూడా వాస్తవం. మనం దేవుణ్ణి ఆరాధించవలసిన వారు, మనం దేవుణ్ణి సేవించవలసిన వారు, మనం దేవునికి అంగీకారంగా జీవించవలసిన వారు. అలా ఒకవేళ జీవించకుండా, ఆయనను సేవించకుండా, ఆయనను ఆరాధించకుండా, ఆయనను పూజించకుండా, ఆయన ఆశించినట్టుగా బ్రతకకుండా, ఆయన సన్నిధిలో కనిపించకుండా, మోకరించకుండా, వాక్యము ధ్యానించకుండా మనం ఒకవేళ విపరీతమైనటువంటి ధోరణి కలిగి నిర్లక్ష్యంగా జీవించిన, దేవునికి దూరంగా జీవించిన, ఆయన మాట వినకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించిన అది మనకు కూడా క్షేమం కాదు, మనకు కూడా మంచిది కాదు. అలా జీవించటం వల్ల రోగాలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం, శ్రమను కష్టాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం, కొన్ని సందర్భాల్లో జీవితాన్ని నాశనం చేసుకుంటాం. మోషే అంటున్నాడు, మా దేవుని మేము సేవించాలి. అలా సేవించకపోతే, మేము నిర్లక్ష్యంగా జీవిస్తే అది మాకు క్షేమం కాదు. ఇదే మాట ప్రతి ఒక్కరితో దేవుడు అంటున్నాడు. మీరు ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండకపోతే, నా మాట వినకపోతే, నా వాక్యానుసారంగా జీవించకపోతే, నా బిడ్డలుగా మీరు నన్ను ఘనపరచకపోతే, నేను సంతోషించే విధంగా మీరు జీవించకుండా మీ ఇష్టానుసారంగా మీరు జీవిస్తే అది మీకు క్షేమం కాదు.
అది మీకేమాత్రం యోగ్యం కాదు, అది ఎప్పటికీ మంచిది కాదు. దేవుడు తెలియచేస్తున్నాడేమో. ప్రియ సహోదరులు సహోదరులు, నేను ప్రకటించే దేవుడు చాలా మంచివాడు. నువ్వు తొందరపడినా సరే, ఆయన నువ్వు అపార్థం చేసుకున్నా సరే, నిన్ను అర్థం చేసుకోగలిగిన ఏకైక దేవుడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఎందుకు పోనివ్వాలి? యెహోవా ఎవడు? ఈ ప్రశ్నకు ఫరోకు జవాబివ్వడం నీకొక్కనికే తెలుసు. నీ వ్యక్తిత్వాన్ని, నీ దైవత్వాన్ని ప్రశ్నించే ప్రతి ఒక్కరికి ఎలా జవాబివ్వాలో నీకొక్కనికే తెలుసు. ఈరోజు నాయన సైతాను మమ్మల్ని ప్రశ్నిస్తున్నా, సైతాను మమ్మల్ని ఏడిపిస్తున్నా, సైతాను మమ్మల్ని బాధిస్తున్నా, దానికి జవాబు ఇవ్వటం నీకొక్కనికే తెలుసు. నీ మీదే మేము ఆధారపడి జీవిస్తుంది మాకు ఆశీర్వాదం, క్షేమం. కాబట్టి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు నాయన సైతాను బెదిరింపుల మధ్య, సైతాను విమర్శల మధ్య, సైతాను యొక్క తొందరల మధ్య, శోధనల మధ్య, కష్ట నష్టాల మధ్య సర్వశక్తుడు అయిన నీ వైపే చూస్తూ ఈ విశ్వాసయాత్రను కొనసాగించే కృప మాకు దయచేయమని నీ సన్నిధిలో మేము ఆరాధించాలి, నీ సన్నిధిలో మేము మోకరించాలి, నీ వాక్యమును మేము ధ్యానించాలి, నీకు సాక్షులుగా మేము జీవించాలి. కానీ సైతానుకు ఇదేది ఇష్టం లేదు. కాబట్టి నీ సన్నిధికి రానివ్వకుండా అధికమైన పనిని పెడతాడు, అధికమైన బాధ్యతలు ఇస్తాడు, ఈ లోక సంబంధమైన పని పాటల్లో మమ్మల్ని ముంచేస్తాడు. కారణం ఏమిటంటే నీ సన్నిధిలో మేము కనిపించడం వాడికి ఇష్టం లేదు. వాడి పన్నాగం ఏమిటో మేము గ్రహించి నీ వలే ఆరు రోజుల్లోనే పనులన్నీ పూర్తి చేసి ఏడవ రోజు నీ సన్నిధిలో కనిపించే అద్భుతమైన ఆత్మీయతను మా అందరికీ దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.